చందుర్తి మండలంలో మలయాళ గ్రామంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి రథోత్సవంలో చందుర్తి రామన్నపేట అటవీ ప్రాంతంలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం శుక్రవారం కనుల పండుగ జరిగింది. ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజుల్లో స్వామివారి కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. పెద్ద ఎత్తున భక్తులు స్వామివారి కళ్యాణంలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కళ్యాణ వేడుకల్లో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. టీఆర్ఎస్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి స్వామివారికి విగ్రహాలు అందజేశారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కళ్యాణ వేడుకల్లో single window chairman Tippani Srinivas, CESS director Ponnala Srinivasarao, మాజీ సర్పంచ్ దొమ్ము అంజయ్య, మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, నాయకులు గొట్టె ప్రభాకర్, పులి సత్యం, దేవస్వామి, కనకరాజు, రమేష్, నగేష్, ఆలయ కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
శోభమానం మయ్యతే ధాన్యం ధనమింద్రాయ సోమః.
గండి వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవానికి విచ్చేసినటువంటి అన్న సీనన్న గారికి మరియు మాజీ ప్రజాప్రతినిధులకు ప్రతి ఒక్కరికి మా గ్రామం తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, స్వామివారి ఆశీస్సులు అన్నకు ఎల్లవెల్ల ఉండాలని మరియు ఇంకా ఉన్నత పదవులలో మేము చూడాలని కోరుకుంటూ మా గ్రామం తరపున ప్రత్యేక హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం.
నియోజకవర్గ పరిధిలోని చందుర్తి మండల కేంద్రము రామన్నపేట గ్రామం మధ్యలో
చందుర్తి
అయిన గండి వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి ఇప్పుడే మాతో పాటు మిత్రులు చెస్ డైరెక్టర్ పొన్నాల సీనన్న కానీ, తిప్పారి సీనన్న కానీ, రమేష్ కానీ, కమలాకర్ కానీ, అదేవిధంగా మాజీ సర్పంచ్ అంజయ్య కానీ, ఈ టెంపుల్ యొక్క కమిటీ సంబంధించిన అధ్యక్షులు, అదేవిధంగా కమిటీ సభ్యులు, ఈ కార్యక్రమానికి నిర్వహిస్తున్న రామన్నపేట ఈ దేవుని కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, వెంకటేశ్వర స్వామికి ఈ ప్రాంత ప్రజలతో పాటు గ్రామ ప్రజలతో పాటు ప్రతి కుటుంబం పైన, వ్యవసాయ రంగం పైన, అన్ని వర్గాల ప్రజలపైన కుటుంబాలు సుఖ సంతోషంగా ఉంచి పంటలు మంచిగా పండి పాడి పంటలు మంచిగా ఉండి ఆ మద్దతు ద్వారా ఉండి అన్ని కుటుంబాలు సుఖ సంతోషంగా సిరి సంపదలతో తులుతుగాలని అందరి పక్షాన వెంకటేశ్వర స్వామి గారికి కళ్యాణ మహోత్సవం పాల్గొని మొక్కులు చెల్లించుకొని ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున వెలిసిన టెంపుల్ ఈ అడవి ప్రాంతమైన ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు ముఖ్యంగా ప్రధానంగా రామన్నపేట ప్రజల సర్పంచ్, మాజీ సర్పంచ్ అంజన కానీ గ్రామకు సంబంధించిన కమిటీ సభ్యులు అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఇంకా రాబోయే పరిస్థితుల్లో కూడా ఈ ప్రాంతం ఈ కళ్యాణ మహోత్సవ ఈ వెంకటేశ్వర స్వామి ఉత్సవాలకు కూడా ఇంకేమైనా మెరుగైన సేవలు కానీ రావడానికి మా అంత సహసహకారాలు ఎప్పటికీ ఎల్లవెల్లా ఉంటాయని మళ్ళొకసారి ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాను.
పర్వదిన సందర్భంగా ప్రతి ఏటా రామన్నపేటలో గండి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా పండుగ వాతావరణంలో గ్రామస్తులందరూ, ఆలయ కమిటీ బాధ్యులు, గ్రామానికి సంబంధించిన వివిధ కుల సంఘాల బాధ్యులు, మాజీ ప్రజాప్రతినిధులందరూ కూడా మరి లోక కళ్యాణం కొరకు కళ్యాణం చేయడం ఆనవాయితీ. నేను కూడా ప్రతి ఏటా ఇంచుమించు వచ్చి ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందుకోవడం, ఏ ప్రాంత ప్రజలందరూ కూడా ఆశీస్సులు అందజేసి మరి సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి సుఖమయ జీవితం, ఆనందమయ జీవితం ప్రజలందరూ ఉండాలని చెప్పని, ప్రతి ఒక్క కుటుంబం కూడా అష్టైశ్వర్యాలతో ఆయుర్వేదం ఉండాలని చెప్పని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ అందరికీ మంచి జరగాలని చెప్పని సందర్భంగా కోరుతూ, బాగా గుర్తు గత కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ సందర్భంగా వారిని దర్శించుకున్నప్పుడు రాబోయే ఎన్నికల్లో వేములవాడ నుంచి శాసనసభ్యుడికి గెలిపించి తండ్రి అని చెప్పని అమ్మవారిని స్వామివారిని వేడుకోవడం, కళ్యాణ సందర్భంగా వారి ఆశీస్సులు ప్రజల ఆశీస్సుల ద్వారా అంది మరి శాసనసభ్యుడిగా కూడా గెలుపొందడం, ప్రభుత్వ విపుగా కావడం, ఆ క్రమంలో వారిని ఇప్పుడు దర్శించుకోవడం ఆనందదాయకం ఉంది. వారికి కూడా ఈ సందర్భంగా స్వామివారికి చక్కటి ఆశీస్సులు మాతో పాటు అందరికీ అందివ్వాలని చెప్పిన సందర్భంగా నేను ప్రార్థిస్తూ మరి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా కార్తీక పౌర్ణమి పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు, శ్రీ వెంకటేశ్వర కళ్యాణ సందర్భంగా శుభాకాంక్షలను తెలియజేస్తూ అందరికీ మంచి జరగాలని చెప్పిన ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఈ స్వామివారిని వేడుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.